మీనరాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 23 నవంబర్ 2025 ఆదివారం నుంచి 29 నవంబర్ 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్టయితే జన్మరాశిలో శనైశ్వరుడు, పంచమ బృహస్పతి, షష్టమ కేతువు, అష్టమ శుక్రుడు, భాగ్యస్థిత రవిబుధ కుజుల సంచారం, దశమంలో చంద్రుడు, ద్వాదశంలో రాహు యొక్క ప్రభావం. ఏలినాటి శని ప్రభావంలో ఉండే మీనరాశి వారు ప్రతి పనిలో ఒక దైవిక బలంతో ఎనర్జీని పుంజుకుని మానసికమైనటువంటి అనిశ్చితను తొలగించి తదేకమైనటువంటి మీ ప్రయత్నంలో విజయాలు సాధించుకుంటారు మీనరాశి వారు. అంటే ఇక్కడ మానసిక ధైర్యానికే ఎక్కువ బలం కలుగుతూ ఉంది. అంటే గ్రహస్థితి బలం చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నది. అంటే ఒక బృహస్పతి యొక్క పంచమ దృష్టి వల్ల భాగ్యస్థిత దృష్టి ప్రభావం చేత దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు మీనరాశి వారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. జన్మశని యొక్క దోష ప్రభావం వల్ల ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చా జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణానికి తావివ్వకండి. మనోధైర్యంతో ప్రతి వ్యవహారాన్ని చక్కబెట్టుకునేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. Investments, iron, oil, automobile, construction రంగాల్లో ఆర్థికపరమైన స్తబ్దతకి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తలు పాటించండి. మానసిక విషయాల్లో అనవసర అపవాద అవమానాలకు తావివ్వకండి. దశమ చంద్రుడు ఈ రాశికి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో ప్రతి పనిలో చక్కటి సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల విషయాల్లో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకుంటారు. దశమ రవిబుధ కుజుల సంచారం వల్ల ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీలు, నూతన ఉద్యోగ ప్రయత్నాల వారు కొంత సమయాన్ని తీసుకోవటమే ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, ప్రతి వ్యవహారంలో అనవసర చర్చల వల్ల మానసిక అనిశ్చిత పెరుగుతుంది. ఇక కుటుంబ విషయాల్లో మనోవిచారానికి తావివ్వకండి. దైవిక బలాన్ని పెంచుకునే ప్రయత్నంలో మీరు ముందుకెళ్ళటం ఈ రాశి వారికి విశేషమైనటువంటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారికి కార్మికులకు, కర్షకులకు శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. చిన్నతర వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఈ రాశివారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే మీనరాశి వారి ఈ వారంలో ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. ఆపదుద్ధారక శ్రీరామ స్తోత్రాన్ని కానీ ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం రామనామ జపాన్ని చక్కగా చేసుకోవటం మీ విజయాలు సాధించుకోవటానికి సానుకూల పరిస్థితులు ఇస్తుంది. అలాగే ఈ రాశి వారికి ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. ప్రతి సోమవారం, శనివారం శివాలయ దర్శనం, నవగ్రహ ప్రదక్షిణాన్ని చేసుకోవటం అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది మీనరాశి వారికి. కాబట్టి మీనరాశి వారు ప్రతి వ్యవహారంలో దైవికమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్ళటం అనేది ఈ రాశి వారికి అన్ని రకాలుగా విశేషమైన శుభ ఫలితాలు కలగాలని మనం కోరుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.